హాయ్ అందరికీ. ఈ జీడికాయలు ఉంటాయి కదా, మామిడికాయల్లో జీడితోటి ఉండే కాయలు అంటే టెంక కట్టకుండా లేతగా ఉంటాయి కదండి ఆ కాయలు. అవి దొరికినాయి ఒక 5-6 కాయలు దొరికితే వాటిని తొణుకు పచ్చడి అని చేస్తాం మేము. అంటే సీజన్కి ముందు వచ్చే పచ్చడి, లేతకాయలతో చేసే పచ్చడి అనమాట తొణుకు ఆవకాయ అంటే. ఈ తొణుకు ఆవకాయకి కాయలు తీసుకొచ్చి చక్కగా కడిగేసి గుడ్డపెట్టి తుడిసాము. మా లక్ష్మి చేస్తుంది ఆ పని అంతా. కాయలన్నీ శుభ్రంగా చేసి చక్కగా కోసిందండి ఓపికగా, పాపం చాలా ఓపికగా కోసింది. చిన్న చిన్న ముక్కలు కావాలన్నాను, ఎందుకనంటే కొన్ని ఏమో టెంక కట్టేసినాయి, కొన్ని ఏమో లేతగా ఉన్నాయి. ఏదైనా కానీ లేతకాయలే మొత్తం మీద అన్నీ లేతకాయలే అన్నట్టుగా చక్కగా పొడి బట్ట పెట్టి ఆ కాయలన్నీ తుడిచి ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలు కోస్తాం అన్నమాట. ఇది అంటే సీజన్ కాకుండా ముందే వస్తుంది కాబట్టి దీని మీద చాలా క్రేజ్ ఉంటుంది జనాలకి, చాలా నచ్చుతుంది. కొత్త ఆవకాయ కదా, చాలా ఇష్టంగా తింటారనమాట. కొంచెం అది కోసి అందరికీ కొద్ది కొద్దిగా ఇస్తూ ఉంటాను. చాలా అంటే చాలా బాగుంటుందండి తొణుకు ఆవకాయ పచ్చడి. వేళ కాని వేళల్లో, సీజన్ కాని సీజన్లో తింటాం కాబట్టి ఇంకా దాని మీద చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. చిన్న ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్లాగా. వీటిని రకరకాల పేర్లతో పిలుస్తారు. కొద్దిమంది ఏమో మెంతి బద్దలు అంటారు, కొద్దిమంది ఏమో ఉల్లి ఆవకాయ లేకపోతే ఉల్లి కారం అలాంటివి ఏవో అంటారనమాట మాటల పేర్లు. అంటే ఉల్లి అని ఎందుకంటారంటే ఉల్లిపాయ ముక్కల్లాగా చిన్న చిన్నవి కోస్తారు కాబట్టి ఉల్లి ఆవకాయ అంటారు దీన్ని కొద్దిమంది. మేము మాత్రం తొణుకు ఆవకాయ అంటాం అనమాట. తొణుకు పచ్చడి, మెంతి బద్దలు ఏదన్నా అనుకోవచ్చు. ఆవపిండి వేస్తున్నానండి. ఆవపిండి ఆ చిన్న బకెట్ తోటి ఒక బకెట్ వేసాను నిండుగా. కొలత అంత వెల్తిగా ఉండకూడదని ఉన్న ఆవపిండి కూడా వేసేసాను. వేసేసి అంతే కొలతలో మళ్ళీ కారం కూడా వేసుకోవాలి. యాక్చువల్లీ దీనికి ఏంటంటే 4 కొలతలకి ఒక కొలత ఆవపిండి పడుతుంది, ఒక కొలత ఏమో కారం పడుతుంది, అందులో కొద్దిగా తక్కువేమో ఉప్పు పడుతుంది అనమాట. అది అసలు రెగ్యులర్గా మేము చేసే కొలత. ఇదేంటంటే నేను ముక్కలు కొలవలేదు, ఎందుకంటే రసం తడి తడిగా బాగా అంటుకుపోతుంది చేతులకి. అది చాలా ఇదిగా ఉందన్నమాట, అంటే అద్భుతంగా అనిపించింది. అదంతా పాడు చేయటం ఎందుకు మనం చేతులతో ముట్టుకుని సుమారుగా వేస్తున్నాను నేను.
ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు పర్వాలేదు అన్నట్టుగా వేస్తుంది అనమాట. కానీ కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. మనం సుమారుగా వేసినా కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కారం చూసారా కొద్దిగా, ఉప్పు చూసారా కొద్దిగా తక్కువ వేస్తున్నాను. అది తక్కువ వేయడం వల్ల ఉప్పు సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు కదా, ఎక్కువైతే ఇబ్బంది అయిపోద్దని ఎప్పుడు ఉప్పు కొద్దిగా తక్కువ వేస్తాం అనమాట. కానీ ఉప్పు తక్కువగా ఉంటే మాత్రం పచ్చడి పాడైపోద్ది. చూసుకుని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాల్సిందే ఎట్టి పరిస్థితిలో. ఇంకో మెంతులు, అందుకే మెంతి బద్దలు అంటారు కాబోలు. ఈ మెంతులు కొంచెం వేపి వేయించుకుంటారు చాలామంది, మాకు ఇలాగే పచ్చివే అలవాటు అనమాట. వెల్లుల్లిపాయలు రెబ్బలు ఒలిసి సగం సగం ముక్కలు కట్ చేశాను అనమాట, ఫుల్గా వేయకుండా. ఎందుకంటే ఇవన్నీ చిన్న ముక్కలు కదా, వాటితో సమానంగా ఉండాలన్నట్టుగా వెల్లుల్లిపాయలన్నీ సగం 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 కట్ చేశాను. వాటితో మిక్స్ అయిపోతాయి అన్నమాట ఇప్పుడు చక్కగా. యాక్చువల్లీ ఇంకా కొంచెం పట్టేవేమో వెల్లుల్లిపాయలు, వాటి కొలత ఏమి ఉండదని చెప్పేసి మామూలుగా వేసాను కొద్దిగా స్మెల్ కోసం. కానీ వెల్లుల్లిపాయ ఆవకాయ, వెల్లుల్లిపాయలో వెల్లుల్లి ఆవకాయలో వెల్లుల్లిపాయలు తింటుంటే భలే ఉంటాయండి. చక్కగా ఊరి ఉట్టి వెల్లుల్లిపాయలే ఏరుకొని తింటాను నేను. ఇది గానుగ నూనె, ఆవు నూనె, సారీ ఆవు నూనె కాదు, నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె, గానుగ నూనె అంటారు దీన్ని. అలాగే వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వేరుశనగ నూనె నాకు దొరకలేదు, నువ్వు పప్పు నూనె వేసాను. ఇది నువ్వు పప్పు నూనె కొంచెం కాస్ట్లీ అండి వేరుశనగ నూనెతో కంపేర్ చేస్తే. కాస్ట్లీ అయినా మనం తినాలనుకుంటే చక్కగా తెప్పించుకుని తినాలి, తప్పదు, అందుకనమాట. ఒక 400 గ్రామ్స్ నువ్వుల నూనె పట్టింది నాకు. వెరీ నెక్స్ట్ డేనే కలిపేశానండి, ఎందుకంటే ఇది పెద్దగా నిలవ ఉండే పచ్చడి ఏం కాదు, ఎక్కువ రోజులు నిలవ ఉండదు కూడా, ఖచ్చితంగా అయిపోద్ది, తొందరగా అయిపోవాలి, ఉంచితే ఉండదన్నమాట. అందుకని ఉంచకుండా తినేసేయాలి గబగబా, అందుకని చెప్పి తినేయాలి. అందుకని అగో నూనె చూసారా 400 గ్రామ్స్ వేసాను అనమాట. ముందు ఒక పావు కిలో, తర్వాత ఇంకొక కప్పు వేసాను, ఇంకొక బకెట్ వేసాను, బకెట్ నూనె వేసానండి, అది లెక్క. ఇప్పుడు అలా పొడి పొడిగా ఉంది కదా కొద్దిగా, తెల్లవారేసరికి చూడండి నీళ్ళు ఎన్నో ఊరుతాయో. మూత పెట్టేస్తున్నాను, నెక్స్ట్ డే తీస్తాను అన్నమాట. చూడండి నెక్స్ట్ డే అదిగో చూడండి నీరు ఎంత ఊరిందో చక్కగా.
తినాలనిపిస్తుంది కదా అందరికీ. ఏం పర్లేదు, రేపు ఉగాది రోజున ఎలాగ మామిడికాయలు తెచ్చుకుంటారు కాబట్టి ఒకటో రెండు కాయలు చిన్న పచ్చడిలాగా పెట్టుకోండి, సరదాగా హ్యాపీగా తినచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొద్దిగా ఆవపిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం కలిపేసి పచ్చడి చేసేసుకోండి. పెద్ద సమస్య ఏం కాదు అది. కలిపేశాను. కొద్దిగా ఉప్పు చూస్తే సరిపోయింది అంది లక్ష్మి, అందుకని డబ్బాకి ఎత్తేసాను అన్నమాట. తొణుకు ఆవకాయ ఎలా ఉందండి? నచ్చిందా తొణుకు ఆవకాయ పచ్చడి? చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కాకపోతే ఆ లేతకాయలు దొరకాలి. నేను ఒక 2-3 రోజులు ఇంక ఇదే పని మీద ఉంటాను. ఈ ఆవకాయ పచ్చడి తినటమే సరిపోద్ది నాకు. కొంచెం ఈ మిగిలిన ఈ జ్యూస్ ఉంది కదా, ఇందులో కొద్దిగా వేడి వేడి అన్నం కలుపుకుని చక్కగా తింటే చాలా బాగుంటుంది అనిపించింది. వేడి వేడిగా అన్నం తెచ్చుకున్నాను. ఎంత తీసినా ఇంకా వస్తూనే ఉంది చూడండి. అది వేడి వేడి అన్నం కలుపుతున్నాను అనమాట. నేను ఏం చేసినా ఫస్ట్ మా లక్ష్మి టేస్ట్ చేసేది. చాలా నచ్చింది తనకి. మా బాబు కూడా ఉన్నాడు కదా, తను కూడా చాలా నచ్చింది, బాగుందన్నాడు. నేను కూడా తిన్నాను, చాలా నచ్చింది నాకు కూడా. కాలుతుంది అందుకే మధ్య మధ్యలో పాజ్ చేస్తుంది అనమాట, గ్యాప్లు ఇస్తున్నాను. వాసనకే వెలవెల్లాడిపోతుంది మా లక్ష్మి. గుమాయించేస్తుందండి థర్డ్ డే ఆవకాయ. ఫస్ట్ డే ఏమి ఉండదు కానీ సెకండ్ డే థర్డ్ డే మాత్రం ఊరి నాకు చాలా బాగుందట. నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎవరికన్నా తినాలనిపిస్తే మా ఇంటికి రండి, బాక్స్లో పెట్టిస్తాను. ఎవరు వచ్చినా ఇస్తాను, నో ప్రాబ్లం. ఫ్లైట్లో వచ్చేవాళ్ళు వచ్చినా ఇస్తాను, ట్రైన్లో వచ్చేవాళ్ళు వచ్చినా ఇస్తాను. Thank you for watching అండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.